ఈరోజు అనకాపల్లి పట్టణంలో ఒక విచిత్రమైన సంఘటన చోటు చేసుకుంటుంది. గుడి బడి ఉన్న ప్రాంతాల్లో ఎటువంటి మద్యం షాపులు ఉండరాదు అన్న నిబంధనకు వ్యతిరేకంగా ఇక్కడ ఏకంగా ఒక పెద్ద బారే రాబోతుంది. గతంలో సత్య థియేటర్ పేరుతో రన్ అయిన ఈ థియేటర్లో ఏర్పాటు కాబోతున్న ఈ బార్ అటు వేల్పుల వీధి గౌరీ పరమేశ్వరుల ఆలయానికి, అదే వేల్పుల వీధి ప్రాంతంలో ఉన్న బాలికల పాఠశాలకు దగ్గరగా నెలకొల్పడం ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. ఇంతకన్నా పెద్ద విచిత్రం ఏమిటంటే సాక్షాత్తు దిశ మహిళా పోలీస్ స్టేషన్ కు ఆనుకొని ఈ బార్ ఏర్పాటు చేస్తుండడం, ఈ బార్కు అనుమతులు ఏ విధంగా ఇచ్చారు అన్నది పట్టణ ప్రజలకు అర్థం కాని చిక్కుముడి ప్రశ్నలా మిగిలిపోయింది. గుడి ఉన్న ప్రాంతం, బడి ఉన్న ప్రాంతం అయినప్పటికీ స్టేషన్ ను ఆనుకొని థియేటర్ ను బంద్ చేసి బార్ ఏర్పాటుకు ఎక్సైజ్ శాఖ అధికారులు ఏ విధంగా అనుమతులు ఇచ్చారు అన్నది వెయ్యి డాలర్ల ప్రశ్న. థియేటర్ మూసివేయడానికి జేసీ అనుమతులు ఇచ్చి ఆ అనుమతులకు అనుగుణంగా ఎక్సైజ్ శాఖ ఇక్కడ బారుకు అవకాశం ఇచ్చారా? ఒకవేళ నిబంధనలు గుడి దగ్గర బడి దగ్గర ఉండకూడదు అన్న నిబంధనలను మీరు ఇక్కడ బార్ ఏర్పాటు చేస్తున్నారంటే దీని వెనక ఉన్న పెద్దలు ఎవరు అనేది ఇప్పుడు పట్టణ వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. దయచేసి ఈ ప్రాంతంలో ఇలాంటి బార్లు ఏర్పాటు చేసి తమ పేరున ఉన్న ఒక మంచి రికార్డును, కొణతాల రామకృష్ణ పేరు మీద ఉన్న ఒక మంచి పేరును చెడగొట్టుకోవద్దు అంటూ పలువురు హితవు పలుకుతున్నారు. ఇలాంటి భారీ ఏర్పాట్లను ఈ ప్రాంతం నుండి తక్షణమే తరలించాలన్న డిమాండ్స్ వినిపిస్తున్నాయి.